Hi hello all, previous వీడియోలో నేను చేసే దోశ బ్యాటర్ ప్రిపేర్ అయితే ఎలా అయితే చేసుకుంటానో దోశ బ్యాటర్ రెసిపీ మీతో అయితే షేర్ చేశాను కదా. ఇప్పుడు ఇంకా పల్లీ చట్నీ ఇంకా నేను దోశలు ఎలా వేసుకుంటానో కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానని ప్రీవియస్ వీడియోలోనే చెప్పాను కదా. సో ఇంకా నేను ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టేసుకుని పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి స్పైసీనెస్కి సరిపడినంత పచ్చిమిర్చి అయితే మనం తీసుకోవాలన్నమాట. సో మరీ కారంగా ఉన్న పిల్లలైతే తినలేరు కాబట్టి నేనైతే చూసి వేసుకుంటున్నాను. ఇంకా దీనిలోనే నేను పచ్చి కొబ్బరి ముక్కలు ఇంకా శనగపప్పు కూడా వేసుకుని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎండుమిర్చి కూడా కొంచెం వేసుకుని ఫ్రై అయితే చేసుకోవచ్చు. నేను ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా నేనైతే మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఒకసారి పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. పోపు దినుసులు, ఎండుమిర్చి ఇంకా కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటే ఒకసారి పోపు కూడా రెడీ అయిపోతుంది కదా. ఇంకా నేనైతే ఇంకా లాస్ట్లో వచ్చేసి కరివేపాకు ఇంకా లాస్ట్లో ఇంగువ కూడా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. చట్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇవి నేను ఫ్రై చేసుకున్నవి మిక్సీలో వేసుకుని ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే శనగపప్పు కొబ్బరి అయితే వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత పల్లీలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దోశ బ్యాటర్ అయితే ఇంకా ఈ విధంగా అయితే పొంగుతుంది. మనం ముందే అయితే వేసుకున్న రోజు నైటే మనం బయట అయితే పెట్టేసుకుంటే మంచిగా అయితే పిండి అయితే పులుస్తుంది అనమాట. సో ఇంకా మనకి ఎంత కావాలో అంత అయితే నేను ఇంకా పిండి అయితే తీసుకుని దీనిలో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకొని ఇంకా దోశలు అయితే వేసుకోవడానికి పెనం అయితే ఇంకా ఇలా వాటర్ అయితే చల్లేసి ఆనియన్ అయితే రుద్దేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫస్ట్ మనం ఇలా ఆయిల్ కానీ వాటర్ కానీ యాడ్ చేసి ఇలా ఆనియన్తో రుద్దితే ఏంటంటే మనకు దోశ అనేది విరగకుండా ఇంకా చాలా బాగా అయితే వస్తుంది. ఇంకా నేనైతే ఇంక దోశ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి కారం దోశ ఇష్టమో కామెంట్ చేయండి. మా అబ్బాయి అయితే చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తింటాడనమాట. ఇంకా సో ఫస్ట్ అయితే ఇంక నేను కారం దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఇంకా అన్ని దోశలు కూడా మనం ఈ విధంగా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ Crispy దోశ అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఇడ్లీకి ఫ్యాన్స్ ఉంటారో లేదో తెలియదు కానీ దోశకి మాత్రం తప్పకుండా ఫ్యాన్స్ అయితే ఉంటారు కదా. సో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు హోటల్కి వెళ్తే ముందు దోశ ఆర్డర్ ఇస్తారు కదా. సో ఇంకా నేనైతే దోశలు అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని నేను చేసిన పల్లీ చట్నీతో అయితే ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Until then, stay tuned guys.